బోయజ్, ఏలూరు జిల్లా, ఆంధ్ర. యూట్యూబ్లో చూసి వచ్చా. ఆంధ్ర, ఏలూరు జిల్లా. అంటే విజయవాడలో చేస్తున్నారని యూట్యూబ్లో చూసాం. 4-5 వారాల నుంచి వద్దాం అనుకున్నాం, ఈసారి రావడం జరిగింది. ఫస్ట్ టైం రావడం. యాక్చువల్గా చెప్పాలంటే దెయ్యాలను పోగొట్టడం అనేది, స్వస్థత జరగడం అనేది క్యాన్సర్ వచ్చిన వాళ్ళకే పేరు పెట్టి పిలవడం, తర్వాత దెయ్యాలు పట్టిన వాళ్ళని అంత ధైర్యంగా అధికారంతో వాటిని పిలిచి పొమ్మనడం, ఇవన్నీ అపోస్తుల కాలంలో జరిగినాయి. బట్ మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నాయి. చాలా ఆశ్చర్యంగా ఉంది. కానీ దేవుడు చేసే కార్యాలు, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు అన్న ఆయన అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఒకే రీతి జరుగుతున్నాయి. ఎవరన్నా కల్లుబోళ్ళు మాట్లాడుకుంటాం అనేది అది తెలియని వాళ్ళు మాట్లాడే మాటలు. ఒకవేళ వాళ్ళు తప్పుగా మనం అనుకోకర్లేదు, వాళ్ళు చూస్తే వాళ్ళు తెలుసుకుంటారు. కానీ క్యాన్సర్తో బాధపడుతున్న ఆవిడని పిలిచి ఆవిడికి అప్పటికప్పుడు కక్కించి ఆవిడికి పలానా రోజుకి స్వస్థపరిచిపోవడం అనేది చెప్పడం అనేది చాలా చాలా గొప్పగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. ఆ దెయ్యాలు పట్టిన వాళ్ళు కూడా ఆయన్ని చూసి వెళ్ళనపోతే నా గురించి తెలుసా అంటే తెలుసంది, వెళ్ళిపోతామంటే వెళ్ళిపోతానంది. ఈ రకంగా ఇక తక్కువ ఈ చివరి దినాల్లో కూడా అంత్యకాలంలో కూడా చాలా ఆశ్చర్యకరంగా దేవుడు అప్పుడు ఇప్పుడు కూడా ఒక్క రీతిగా ఉన్నాడు అనడానికి కూడా మనం ధైర్యంగా చెప్పొచ్చు. ఇలాంటిది చాలా ధైర్యంగా ఉంది. ఈసారి రావడం కాదు, ఎప్పుడు రావాలనిపిస్తుంది. ఎవరైతే ఇంకా తెలుసుకోకుండా ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాలి. ఇంకా ఈ అద్భుత కార్యాలు యూట్యూబ్లో చూసి ధైర్యంగా వచ్చి వాళ్ళ బలహీనతలు అయితేనే, సమస్యలు అయితేనే, ఏదైనా దేవుడికి అసాధ్యమైంది లేదు. యూట్యూబ్లో వచ్చేది ఫేక్ అనుకోవద్దు, ఇది 100% నిజము. యేసు గురించి ఎవరైనా డూపుగా చెప్తే అది అబద్ధం. ఇక్కడ 100% నిజం జరుగుతుంది. దీంట్లో ఎవరైనా ఎటువంటి సమస్య ఉన్నా ఇక్కడికి వచ్చి ఈ ప్రార్థనలో పాల్గొంటే సమస్య తీరదని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దేవుడి గొప్పగా ఇంకా జరిగించాలని కోరుకుంటున్నాను.